హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం. అందరం, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకున్నట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఈ యొక్క వచనంలో వినిన సంగతులు అనే మాటలు చాలా ఉన్నాయి. మరి పది నిమిషాలు అంటే కనుక రెండు మూడే మనం చూసుకుందాం. వినిన సంగతులు నిన్న నేడు దేవుడు మనకు వినిపించిన వాక్యాన్ని గురించిన విషయాలు, సంగతులు. ఏమిటి సంగతులు? మన ఆత్మీయ జీవితానికి, ముఖ్యంగా రక్షణ పొందని వారికి రక్షణార్థమైన వాక్యాన్ని, రక్షించబడిన వారికి ఆత్మ సంబంధంగా ఫలించే వాక్యాన్ని, వర్తమానాలు మనం వింటూ వచ్చినాం. చూడండి, ప్రభు బోధిస్తూ వచ్చినాడు. చూద్దాం, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం నుంచి. ఈ ఉపమాన భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యం. మనం చెప్పుకున్నాం కదా ముందు, మనకు ప్రకటించిందంత ఏంటి? నిన్న నేడు వాక్యమే, వాక్యమే. అయితే ఇక్కడ అంటున్నాడు, మనం ఫలించాలి కదా. ఫలించాలంటే వినిన సంగతులు విడిచిపెట్టి, అంటే ఒక నష్టాన్ని గురించి మాట్లాడుతున్నాడు. వినిన సంగతులు విడిచిపెట్టి, కాబట్టి వినిన సంగతులు విడిచిపెట్టమంటే అర్థం ఏంటి? నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి. దాన్ని ఏమంటాడు ఇప్పుడు చదవండి, పదకొండు.
వాని విత్తనాలు గాని
వాక్యం ఎత్తుకొని పోవును, అపవాది వచ్చి. ఇది ఒక గ్రహింపు లేనిది. అందుకని అంటాడు చూడండి ప్రభువారు ఈ యొక్క ఎనిమిదో అధ్యాయంలో పది చదవండి.
ఆయన దేవుని రాజ్య మర్మములెరుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడకయు వినియు గ్రహింపకుండునట్లు. ఇతరులైతే అంటున్నాడు. సరే, చూచియు చూడకయు వినక వినియు గ్రహింపకుండునట్లు అంటే వచ్చావు బాగానే ఉంది, ఎంత విన్నావు మొదటిది, రెండోది ఎంత గ్రహించావు. ఇప్పుడు గ్రహించకపోతే అంటే దాని విషయం ఏంటి? నీకు అర్థం కాల, నీకు అర్థం కాల. చాలామందికి మనిషి ఇక్కడ, మనిషి మనసు ఎక్కడో ఉంటుంది. మందిరానికి వచ్చిన తర్వాత ఎక్కడో ఉంటుంది. పాపం దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇళ్ళకాడ సంగతులు గుర్తుంటాయి. సరే, కొంతమందికి కూడా పిల్లలు, పశువులు, రకరకాల విషయాలు గుర్తుంటూ ఉంటాయి, ఇంటికాడ అయ్యగారు. కాబట్టి విషయం ఏంటంటే, వినిన సంగతుల గురించి నువ్వు వినది కొద్దిగైనా సరే నువ్వు గ్రహించకపోతే కనుక ఇక్కడే కొట్టుకుపోయింది వాక్యం హృదయంలో నుంచి, గుర్తుపెట్టుకోవాలా మొదటిది. కాబట్టి రెండోది అపవాది చేసిన నష్టము. నువ్వు విన్నా కానీ నువ్వు సాతాను వచ్చి నీ హృదయంలో వాక్యాన్ని ఎత్తుకొని పోతే ఇక నీకు వాక్యం గుర్తుండదు. నువ్వు విన్న వాక్యాన్ని నువ్వు కోల్పోయినట్టే, నువ్వు విన్న వాక్యాన్ని కోల్పోయినట్టే. దాన్ని బట్టి ఏమవుతుంది? ఇది రెండవ నష్టం, వాక్యం పోగొట్టుకున్నట్టయింది. వచ్చావు ఏంటి ప్రయోజనము? వచ్చావు ఏంటి ప్రయోజనం నీకు? ఆ తర్వాత కాబట్టి ఇప్పుడు వచ్చినందువల్ల నీకు మేలు కలగాల అంటే నువ్వు కొట్టుకొని పోకూడదు. వినిన సంగతులు విడిచిపెట్టంటే మొదటిది ఏంటి? విని గ్రహించకపోవటము. రెండోది ఏంటి? అపవాది వాక్యాన్ని దొంగిలించటం. ఇది మూడో చూస్తే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఆరు. మరి నా మాట విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుడు. విని కూడా విని కూడా ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని వాడు అంటే అర్థమైంది? అర్థమైంది చెప్పండి. వాక్యం వింటారు, ఏం కాదులే బ్రదర్, అదేం పెద్ద తప్పు కాదులే, ఆయన ఏమైంది ఇప్పుడు అంతా అని వాక్యాన్ని తేలిగ్గా సులువుగా. ఇంకో మాట, వాక్యాన్ని గైక్కునే విషయంలో అత్యంత నిర్లక్ష్య వైఖరి. వినే విషయంలో నిర్లక్ష్య వైఖరి, ఒకళ్ళు విన్నాకని గైకొనే విషయంలో నిర్లక్ష్య వైఖరి. అంటే ఈయన మాట నేను వాటి చొప్పున చేయని ప్రతివాడు అంటే అర్థమైంది, వినిన సంగతులు విడిచిపెడుతున్నాడు.
అర్థమైందా? వినిన సంగతులు ఏం చేస్తున్నాడు? విడిచిపెడుతున్నాడు. మీకు ఆ మాట చెప్తాను, ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళు ఉద్యోగస్తులు అది వేళ మీద లెక్కించాలా? సరే మిమ్మల్ని వదిలిపెడతాం, మీతో మాకు అవసరం లే. అందరూ పొలం పనులు పోయేవాళ్ళే కదా. నువ్వు మీరు కనుక సిస్టర్స్ పొలంలో కలుపుకు వెళితే కలుపు మొక్కలు విడిచిపెడతావా? విడిచిపెడితే పొలం యజమానుడు ఏమంటాడు? ఒప్పుకోడు. వాక్యాన్ని విడిచిపెడితే పరలోకపు యజమానుడు రేపు అంటాడు. ఆయన విడిచిపెట్టేవంటే అర్థం కాదు. వాక్యాన్ని విడిచిపెట్టావంటే అర్థం ఏం తెలుసా? ఆయన్ని విడిచిపెడుతున్నామని అర్థం. గుర్తుపెట్టుకుంటూ రావాలా, గుర్తుపెట్టుకుంటూ రావాలా. మూడోది ఏంటంటే వినిన సంగతులు ఎవరంటే విడిచిపెట్టేది? వాక్యాన్ని విని కూడా ఆ ప్రకారము చేయని వారు, ఆ ప్రకారము చేయని వారు. దాన్ని బట్టి ఇక వాళ్ళ దగ్గర ఫలాలు ఏమీ కనబడవు, వారు ఫలించలేరు. ఇది గుర్తుపెట్టుకుంటూ రావాలా. కాబట్టి ఇప్పుడు ఫలించే వారి యొక్క అనుభవంలోనికి రావాలా. వాస్తవం చెప్పాలంటే అంశము చాలా మంచి అంశం మనకి ఇవ్వబడింది. ఎందుకంటే దేవాది దేవుడు ఆది కాండము ఒకటో అధ్యాయములో ఆదాము అవ్వలను వాళ్ళని సృష్టించినప్పుడు తన పోలికలు వారిని నిర్మించిన తర్వాత మొట్టమొదట పలికిన మాట ఏంది? మీరు ఫలించుడి. ఆది కాండం తొమ్మిదో అధ్యాయంలో నోవహు కుటుంబం చెప్పిన మాట మీరు ఫలించుడి. మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో దేవుడు చెప్పిన మాట ఫలములు, మంచి ఫలములు అని అంటాడు. అట్లానే చూస్తూ వస్తే కనుక ఇక ప్రతి సువార్తల ఫలాల గురించి చెప్తూ వచ్చినాడు. అత్యంత గట్టిగా నొక్కి చెప్పిన అధ్యాయము యోహాను సువార్త పదిహేను అధ్యాయం. మీరు బహుగా ఫలించుడి, మీరు బహుగా ఫలించుడి. దీని అర్థం ఏంటంటే క్రైస్తవ జీవితము ఫలభరితంగా ఉండాల. ఒక విశ్వాసి ఫలించే వ్యక్తి అయితే, ఇందాక అన్న ఒక మాట చెప్పినాడు, చాలా ఆ మాట నా హృదయాన్ని తాకింది. మొక్కజొన్న కండి గురించి చెప్తూ వచ్చినాడు. ఒక విత్తనము, అది వరి కంకి కానీ మొక్కజొన్న కండి కానీ, ఒక విత్తనం చచ్చిపోతే ఎన్ని వస్తున్నాయి? దాదాపు మూడు వందలు నాలుగు వందలు విత్తనాలు వస్తాయి మొక్కజొన్న కండిలో. వరి కంకిలో అరవై డెబ్బై నుంచి నూట పాతిక గింజలు ఉంటాయి. అర్థమైందా? ఒక్క విత్తనం చచ్చిపోతే అన్ని గింజలు ఫలిస్తున్నాయి. విశ్వాసి కనుక చనిపోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. శరీర విషయమే చనిపోవాలా, లోక విషయమే చనిపోవాలా, పాప విషయమే చనిపోవాలా. కానీ ఆత్మీయ విషయంలో చచ్చిపోబాక, ఆత్మ విషయమే చనిపోవద్దు. దేవుని వాక్యాన్ని నీ హృదయంలో చంపవద్దు, గుర్తుపెట్టుకోండి.
ఇది గుర్తుపెట్టుకుని రావాలా. విడిచిపెట్టేవారు ఇవన్నీ చేస్తారు. కాబట్టి ఇక్కడికి వచ్చావు, చక్కటి దేవుని వాక్యాన్ని విన్నావు. ఏదైతే నువ్వు నేర్చుకుంటూ వచ్చినావో ఆ వాక్యాన్ని ఏం చేయాలా? విని ఆ ప్రకారంగా వేగాలి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన సంగతి ఏంది? ప్రకటన ఒకటో అధ్యాయం మూడో వచనం. ప్రకటన ఒకటో అధ్యాయము, ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం మూడో వచనం చదవండి. ఆ సమయము సమీపించింది గనక ఈ ప్రవచన వాక్యములు చదువాడును, వాటిని విని ఇందులో రాయబడిన సంగతులు గైకొనువారును. అర్థమైందా? వినేవాడు ధన్యుడు అని బైబిల్లో రాయబడుతూ వచ్చింది. చదివేవాడు ధన్యుడు అని రాయబడుతూ వచ్చింది. మరి వాటిని గైకొనివారు ధన్యులు. సరే, బాగుంది. విన్నంత మాత్రాన్ని చేయకపోతే పరలోకం వచ్చిందని ఎవరైనా చెబితే గనక ఎవరైనా చెబుతారా? ఎవరు చెప్పరు. చదివినంత మాత్రాన వాక్యము నువ్వు నేర్చుకుని ఉండొచ్చు, పరలోకం వచ్చిందని చెప్పండి, రాదు. ఇరవై రెండు అధ్యాయం ప్రకటన చివరి మాట రండి, ఏడొచనం. ఇదిగో ఎవరంట? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. యేసు ప్రభువారు త్వరగా రాబోతున్నాడు. ప్రపంచంలో ఒక నిమిషం, ప్రపంచంలో అనేక మార్పులు జరుగుతున్నాయి. యుద్ధ వాతావరణాలు బాగా జరుగుతున్నాయి. కాబట్టి ఇటు పరిస్థితుల్లో ప్రభువారు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో చెప్పిన ప్రవచనాలు కూడా నెరవేరుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఎట్టి దినాల్లో ఉన్నామనే చూసుకోవాలా. ఇది మనం గుర్తుపెట్టుకుంటూ రావాలా. మనకు కూడా మన దేశంలో కొద్దిగా కష్టతరమైన పరిస్థితులు సంభవిస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. సో దీన్ని బట్టి మనం ఏం చేయాలా చెప్పండి. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అనగా ఫలించేటి వారు మాత్రమే రేపు ఆయన వస్తూ ఉంటే ఆయన ఏం చేస్తాడు చెప్పండి. మత్తయి సువార్త మూడో అధ్యాయం నేను రిఫరెన్స్ ఇంకా చెప్పనులేండి. ఆయనంట ఆయన తన కళ్ళమును బాగా శుభ్రము చేయను. శుభ్రం చేసి ఏం చేస్తాడు? ధాన్యమంతా ఏం చేస్తాడంట? కోటల్లో చేరుస్తాడు. పొట్టును ఏం చేస్తాడు? అగ్గిలో కాల్చేస్తాడు. ఇప్పుడు వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోయే వాళ్ళందరూ పొట్టు. ఫలించని వారు ఎక్కడంట? కొట్లలో చేర్చబడిన ధాన్యపు గింజలు, వీళ్ళే పరలోకం పోయేది. కాబట్టి వినిన వాక్యాన్ని హృదయంలో దాచుకొని పలక మీద వ్రాసుకొని మనం ఫలించాలి. అది ప్రభు యొక్క ఉద్దేశము. కాబట్టి ఆత్మ సంబంధమైన ఒక గ్రహింపుతో, ఒక దైహికమైన ఉద్దేశాన్ని ఎరిగిన అనుభవంతో, ప్రభువా నీవు నాకు ఇచ్చిన ఈ వాక్యాన్ని, నేను విన్న వాక్యాన్ని, నేను నేర్చుకున్న వాక్యాన్ని నేను గైకొని నేను ఫలించాలని ఒక స్పృహ కలిగి మనం ముందుకు సాగాలి. ఒక మంచి ఆత్మ తీవ్రతో ఈ అనుభవం కలిగి మనం జీవించాలి. ప్రభు యొక్క వాక్యాన్ని దీవించును గాక.